హాయ్ ఎవ్రీవన్, రోట్లో రుబ్బిన రోటి పచ్చళ్ళు, తర్వాత మనం ఇడ్లీ పిండి కోసం ఇడ్లీ ఆ రోట్లో రుబ్బిన ఇడ్లీ ఎంత టేస్ట్గా ఉంటాయో కదండి. ఈ రోజుల్లో అలా చేయడం అంటే చాలా టైం పడుతుంది, చాలా శ్రమ. అందరికీ అంత టైం ఉండటం లేదు, అంత శ్రమ చేయడానికి కూడా మనకి శక్తి కూడా ఉండటం లేదు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాగ మనం టేస్ట్ కోసం చేసుకుంటూ తింటూ ఉంటే చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఈరోజైతే నేను గోంగూర పచ్చడిని రోట్లో వేసి రుబ్బేస్తున్నాను. ఈ పచ్చడి ఉందండి, సూపర్గా ఉంది అసలు తింటే. నా చిన్నప్పుడైతే స్కూల్ నుండి రాగానే మా అమ్మ మినపప్పుని నానబెట్టి ఉంచేసేది, దాని పొట్టు తీసి రోట్లో మెత్తగా రుబ్బేసేదాన్ని. అలా రుబ్బినప్పుడు చాలా ఎంజాయ్ చేసేదాన్ని, చాలా ఫన్నీగా అనిపించేది. చాలా మెత్తగా రుబ్బాలి అని ఒక కాన్సెప్ట్ తోటి మంచిగా మేము రుబ్బేవాళ్ళము. మేము అంటే నా ఫ్రెండ్స్ కూడా పక్కా వీధిలో నుండి వచ్చేసేవారు అనమాట. కబుర్లు చెప్పుకుంటూ రుబ్బేసేదాన్ని. ఎంత రుబ్బినా సరే మా అమ్మ వచ్చి టెస్ట్ చేసి, ఆ ఏంటి ఇంకా మెత్తగా రావాలి, ఇంకా మెత్తగా. అది కూడా నేను ఒకటి గమనించాను ఏంటంటే, మినపప్పుని కాస్త కొద్దిగానే మా అమ్మ నానబెట్టేది, అది రుబ్బిన తర్వాత ఎంతో ఎక్కువగా అయిపోయేది. అలా రుబ్బిన మినపప్పుతోటి ఇడ్లీలు చేస్తే అసలు వెన్నలా నోట్లో కరిగిపోయేవండి, అసలు సూపర్గా ఉండేది. ఎవరైనా రోట్లో రుబ్బిన ఇడ్లీలను తిన్నారా? అంటే ఇడ్లీలు రుబ్బడం కాదండి, రోట్లో రుబ్బిన ఇడ్లీ పిండితోటి చేసిన ఇడ్లీలను తిన్నారు. మా అమ్మ ఇంకొక విషయం కూడా, మార్నింగ్ ఈ ఇడ్లీ పిండితోటి మంచిగా నైట్ అంతా ఈ ఇడ్లీ పిండి పులిసి ఉంటుంది కదా, దాంతో ఇడ్లీలు మార్నింగ్ చేసేటప్పుడు ఇదే రోట్లో పచ్చడిని కూడా రుబ్బేది మా అమ్మ. అసలు ఆ పచ్చడి ఆ ఇడ్లీ తింటే నాకు ఆ పాత రోజులైతే ఇప్పుడు గుర్తుకొచ్చేస్తున్నాయి. అందుకని ఈరోజు నేను గోంగూర పచ్చడి నేను రోట్లో రుబ్బి చేశాను. ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఇదంతా నేను వీడియో కూడా చేశాను. ఈ యూట్యూబ్ షార్ట్లోనే దీని లింక్ ఉంది, మీరు ప్రెస్ చేస్తే ఈ రోటి పచ్చడి నేను ఎలా చేశాను ఏంటి ఇదంతా మీరు ఈ వ్లాగ్లోనే చూసేయొచ్చు. ఆ తర్వాత ఈ రోటి పచ్చడిని చేయాలని ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఎందుకో ఈరోజు పుల్ల పుల్లగా మంచిగా రోట్లో రుబ్బిన రోటి పచ్చడి తినాలి అని ఒక ఆలోచన వచ్చేసింది. రాగానే ఇంకేముంది, నాకు మా కరీము ఇంకా మా ఆయిష తోడుగా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు సాయం చే తీసుకొని నేను ఇలా రోట్లో ఈ పచ్చడిని అయితే రుబ్బేశాను. ఆ లాస్ట్లో వేడివేడి అన్నం ఈ రోటిలో పెట్టి మంచిగా కలిపేసి తింటే ఉందండి అమృతమే అమృతం. Thank.